సాధారణంగా మనలో చాలామంది రత్నాలను ధరించుతూ ఉంటాము. ముఖ్యంగా వాటికి సంబంధించి మనకున్నటువంటి నమ్మకాలు, బలమైనటువంటి కారణాలు వేరువేరుగా ఉంటాయి. అయితే మనం ఏదైనా రత్నాన్ని ధరించాలి అంటే ముఖ్యంగా మన జన్మ రాశిని బట్టి కానీ లేదా మన జన్మ లగ్నానికి ఆధిపత్యంగా ఉన్నటువంటి గ్రహానికి సంబంధించినటువంటి రత్నాన్ని మనము ధరించడం ఒక సాంప్రదాయమైతే, మన ప్రస్తుత జాతకంలో ఏ గ్రహ దశ అయితే నడుస్తుందో ఆ గ్రహ అధిపతికి సంబంధించినటువంటి రత్నాన్ని ధరించడం అనేది మరో పద్ధతి. అయితే ఈ రెండు పద్ధతులలో మనము ఏ పద్ధతిని అనుసరించి గ్రహ రత్నాన్ని ధరించినా కానీ దానికి సంబంధించి బలమైన కారణం అనేది ఉండాలి. ముఖ్యంగా మనకు ఏదైనా అనారోగ్య సమస్య కానీ లేదా శత్రు భయం కానీ లేదా అప్పుల బాధ, ఇంకా ఏదైనా తెలియని ప్రమాదం సంభవిస్తుంది అనేటువంటి భయం కానీ లేదా ఆర్థిక సమస్యలు కానీ లేదా దాంపత్య జీవిత సమస్యలు కానీ లేదా వివాహం కాకపోవడం, ఇంకా మనోవ్యాకులత లేదా ప్రభుత్వ దండన, నిరుద్యోగం, సంతానం లేకపోవడం, ఇలాంటి ఎలాంటి సమస్యకు అయినా సరే లేదా విద్యలో పరాజయం లేదా మనము ఎన్ని పనులు ప్రారంభించినా వాటిలో ఆటంకాలు కలగడం, ఇలాంటి ఏ కారణాలు ఉన్నా కానీ దానికి సంబంధించి రత్నాలను ధరించుతూ ఉంటాము. అయితే మనకున్నటువంటి సమస్య పరిష్కార దిశగా మనం ధరించేటువంటి రత్నం అనేది మన గ్రహానికి అధిపతిగా అయ్యి ఉండాలి. ముఖ్యంగా ఇంతకుముందు చెప్పబడ్డ రెండు పద్ధతులలో ఏదో ఒక పద్ధతిని అనుసరించి మనము బలమైన కారణంతో మాత్రమే ఇంకా పూర్తి నమ్మకంగా మాత్రమే రత్నాన్ని ధరించాలి. అయితే నవగ్రహాలకు సంబంధించి సూర్యుడికి కెంపు, చంద్రుడికి ముత్యం, ఇంకా కుజుడికి పగడం, అలాగే రాహువుకి గోమేదకం, గురువుకి పుష్యరాగం, అలాగే శనీశ్వరునికి నీలం, బుధగ్రహానికి పచ్చ, ఇంకా శుక్రగ్రహానికి వజ్రం, అలాగే కేతువుకి వైఢూర్యం అన్వయించబడ్డాయి. ముఖ్యంగా ఈ రత్నాలను ధరించడం వల్ల మనకు అనుకూల పరిస్థితులు కలుగుతాయి. అలాగే
పుబ్బ నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు ఏ ఉంగరాన్ని ధరించితే అనుకూలంగా ఉంటుందో చూద్దాం. పుబ్బ నక్షత్రంలోని ఏ పాదంలో జన్మించినా కానీ సామాన్యమైన శాంతి అవసరం. అయితే కొందరు శాంతి అవసరం లేదు, ఎలాంటి దోషము వర్తించదు అని కూడా చెప్తూ ఉంటారు. కానీ తల్లిదండ్రుల యొక్క నక్షత్రాలతో సరిచూసుకుని అవసరం అయితే పుబ్బ నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారికి శాంతి చేయించడం మంచిది. పుబ్బ నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు వారి వయసు నుంచి అరవై ఎనిమిది సంవత్సరాల వయసు వచ్చే వరకు కూడా వీరు సకల భోగ భాగ్యములను అనుభవించుతారు. అయితే అరవై ఎనిమిది సంవత్సరాల వయసు తర్వాత నుంచి వీరికి అంత అనుకూలంగా ఉండదు. వీరు సంపాదించిన దాన్ని ఇతరులకు సహాయపడాలి, ఇతరులకు దానంగా ఇవ్వాలి అనేటువంటి ఆలోచనలను ఎక్కువగా చేస్తారు. అలాగే వీరికి అరవై ఎనిమిది సంవత్సరాల వయసు నిండిన తర్వాత నుంచి ఒక్కో సమస్య మొదలవుతూ ఉంటుంది. వీరికి అప్పటి వరకు సంపాదించుకున్నటువంటి ధనం అంతా కూడా నీరులా ఖర్చయిపోతూ ఉంటుంది.
వీరిపై వీరు గట్టి నమ్మకం, విశ్వాసాన్ని కలిగినటువంటి వ్యక్తులు, ఆత్మ జ్ఞానం కలిగినటువంటి వ్యక్తులు. పుబ్బ నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారికి అన్ని విషయాలలో కూడా అవగాహన ఉంటుంది. ముఖ్యంగా ఆర్థిక వ్యవహారాల విషయంలో వీరిని మించినటువంటి వారు ఎవరూ ఉండరనే చెప్పవచ్చు. చాలా సౌకర్యవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. అలాగే పుబ్బ నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారికి వారు జన్మించినప్పటి నుంచి ఇరవై సంవత్సరాల ఆరు నెలల వయసు నిండే వరకు కూడా వారికి శుక్ర మహర్దశ నడుస్తుంది. అందుకే శుక్ర మహర్దశ నడుస్తున్నటువంటి సమయంలో వీరు వజ్రమును బంగారంలో పొదిగించుకొని ఉంగరపు వేలుకు ధరించినట్లయితే మంచి ఫలితాలను పొందుతారు. ఇరవై సంవత్సరాల వయసు నుండి ఇరవై ఆరు సంవత్సరాల వయసు వరకు కూడా వీరికి రవి మహర్దశ నడుస్తుంది. రవి మహర్దశ నడుస్తున్నటువంటి సమయంలో వీరు కెంపును వెండిలో పొదిగించుకొని ఉంగరపు వేలుకు ధరించినట్లయితే మంచి ఫలితాలను పొందుతారు. వీరి ఇరవై ఆరు సంవత్సరాల వయసు నుండి ముప్పై ఆరు సంవత్సరాల వయసు వరకు కూడా పుబ్బ నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారికి చంద్ర మహర్దశ నడుస్తుంది. చంద్ర మహర్దశ నడుస్తున్నటువంటి సమయంలో వీరు ముత్యమును వెండిలో పొదిగించుకుని ఉంగరపు వేలుకు ధరించినట్లయితే మంచి ఫలితాలను పొందుతారు. ముప్పై ఆరు సంవత్సరాల వయసు నుండి నలభై మూడు సంవత్సరాల వయసు వరకు కూడా పుబ్బ నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారికి కుజ మహర్దశ నడుస్తుంది. ఆ సమయంలో వీరు పగడమును బంగారంలో పొదిగించుకుని ఉంగరపు వేలుకు ధరించినట్లయితే మంచి ఫలితాలను పొందుతారు. నలభై మూడు సంవత్సరాల వయసు నుండి అరవై ఒక్క సంవత్సరాల వయసు వరకు కూడా వీరికి రాహు మహర్దశ నడుస్తుంది. రాహు మహర్దశ నడుస్తున్నటువంటి సమయంలో వీరు గోమేధికంను వెండిలో పొదిగించుకుని మధ్య వేలుకు ధరించినట్లయితే మంచి ఫలితాలను పొందుతారు. పుబ్బ నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారికి వారి అరవై ఒక్క సంవత్సరాల వయసు నుండి తొంభై ఏడు సంవత్సరాల వయసు డెబ్బై ఏడు సంవత్సరాల వయసు వరకు కూడా వీరికి గురు మహర్దశ నడుస్తుంది. అందుకే గురు మహర్దశ నడుస్తున్నటువంటి అరవై ఒక్క సంవత్సరాల నుండి డెబ్బై ఏడు సంవత్సరాల మధ్యలో వీరు కనకపుష్య రాగమును బంగారంలో పొదిగించుకుని చూపుడు వేలుకు ధరించినట్లయితే మంచి ఫలితాలను పొందుతారు. డెబ్బై ఏడు సంవత్సరాల వయసు నుండి తొంభై ఆరు సంవత్సరాల వయసు వరకు కూడా వీరికి శని మహర్దశ నడుస్తుంది. శని మహర్దశ నడుస్తున్న సమయంలో వీరు నీలమును వెండిలో పొదిగించుకుని మధ్య వేలుకు ధరించినట్లయితే మంచి ఫలితాలను పొందుతారు.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ rasi phalalu, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.